జనవరి ఒకటి నుండి భారతీయ రైల్వేలకు కొత్త టైమ్ టేబుల్, గణనీయమైన మార్పు. భారతీయ రైల్వే జనవరి ఒకటిన కొత్త టైమ్ టేబుల్ను విడుదల చేస్తోంది. కొన్ని ముఖ్యమైన మార్పులతో విడుదల కానున్న ఈ టైమ్ టేబుల్ అదే రోజు నుండి అమలులోకి వస్తుంది. భారతీయ రైల్వే కొత్త టైమ్ టేబుల్ను నూతన సంవత్సరం మొదటి రోజు అంటే జనవరి ఒకటి, రెండు సున్నా రెండు ఐదున ప్రకటిస్తుంది. ఇది ట్రైన్స్ ఎట్ ఏ గ్లాన్స్ యొక్క నలభై నాలుగవ ఎడిషన్. ప్రస్తుత టైమ్ టేబుల్ డిసెంబర్ ముప్పై ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు వరకు వర్తిస్తుంది. రైల్వేల ఆధునీకరణ కారణంగా కొత్త టైమ్ టేబుల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు ఉంటాయి. రెండు సున్నా రెండు ఐదులో భారతీయ రైల్వేలు మరింత ఆధునికీకరించబడ్డాయి. అంతేకాకుండా ప్రయాణికుల సౌకర్యం, అవసరాలు మరియు డిమాండ్కు అనుగుణంగా కొత్త రైళ్లు మరియు అదనపు రైళ్లు అందించబడతాయి. వీటిలో నమో భారత్ ర్యాపిడ్ రైలు, వందే మెట్రో, అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలు, వందే భారత్ రైలు, వందే భారత్ స్లీపర్ రైలు సహా అనేక కొత్త రైళ్లు జోడించబడుతున్నాయి. భారతీయ రైల్వే టైమ్ టేబుల్ని రైల్వే మంత్రిత్వ శాఖ ప్రతి సంవత్సరం జూన్ ముప్పైన ప్రచురించింది. జూలై ఒకటి నుంచి ఇది అమల్లోకి వచ్చింది. కానీ ఈసారి జనవరి ఒకటిన ప్రచురిస్తోంది. ఈ మార్పు ప్రధానంగా రైల్వే ఆధునికీకరణ మరియు కొత్త రైళ్ల చేరిక కారణంగా ఉంది. Trains at a glance route map, station indication, రైలు సమాచారం, ప్రధాన స్టాప్లు, సమయం, రైలు పేరు, నంబర్, రిజర్వేషన్, తత్కాల్ వంటి అనేక ఉపయోగకరమైన సమాచారాన్ని అందిస్తుంది. ఈ సమాచారం ప్రయాణికులకు సులభమైన మరియు అవాంతరాలు లేని ప్రయాణానికి సహాయం చేస్తుంది. ట్యాగ్ సులభ ట్రావెలర్స్ గైడ్ ఇప్పుడు జనవరి ఒకటి, రెండు సున్నా రెండు ఐదున ప్రచురించబడుతోంది. ఇది ప్రింట్ మరియు డిజిటల్ వెర్షన్లో అందుబాటులో ఉంది. ఈ ట్యాగ్ రైలు బయలుదేరే సమయం, స్టాప్, భారతీయ రైల్వేల రైలు సమయంతో సహా అనేక సమాచారాన్ని ప్రయాణికులకు అందిస్తుంది. ఇది అదనపు రైలు, కొత్త రైలు, ప్రత్యేక రైలుతో సహా అన్ని రైళ్ల గురించిన సమాచారాన్ని కలిగి ఉంటుంది. రెండు సున్నా రెండు నాలుగులో రైల్వే మంత్రిత్వ శాఖ డెబ్బై కొత్త రైలు సర్వీసులను, అరవై నాలుగు వందే భారత్ రైలు సర్వీసులను ప్రారంభించింది. దీనికి తోడు రైల్వే ఆధునికీకరణపై కూడా దృష్టి సారించింది. ఈసారి స్లీపర్ వందే భారత్తో సహా అనేక కొత్త మరియు అదనపు సేవల సమాచారం ఈ టైమ్ టేబుల్లో ఉంటుంది. కొన్ని రైళ్ల వేగాన్ని పెంచారు. అనేక ప్రయోగాత్మక పరీక్షల తర్వాత రైలు వేగాన్ని పెంచారు.
దీంతో రైలు సమయాల షెడ్యూల్లో కూడా మార్పులు రానున్నాయి. జనవరి ఒకటిన ప్రచురితమయ్యే కొత్త టైంటేబుల్లో దీని ప్రస్తావన ఉంటుంది. శతాబ్ది ఎక్స్ప్రెస్ రైలు వేగాన్ని గంటకు నూట పది కిలోమీటర్ల నుంచి నూట ముప్పై కిలోమీటర్లకు పెంచారు.